దేవుడు అన్ని సమయాలలో మనతో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. యేసు ప్రభు ఈ లోకానికి వస్తున్నప్పుడు అతని గురించి రాయబడిన మాట ఇమ్మాన్యుయల్, దేవుడు మన తోడు, మనతో ఉండటానికి వచ్చాడు. ప్రభు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అంటాడు, సదాకాలం నేను మీతో ఉంటాను. చేతులెత్తండి గట్టిగా చెప్పండి, స్వరమెత్తి చెప్పండి, ఆల్ the time, సదాకాలం. ఒక కాలంలో అన్ని రకాలుగా ఉంటాయి, ఎండ, వాన, వర్షం, చలి, రకరకాల పరిస్థితులు. అన్ని కాలాల్లో మనతో ఉండువాడు నా దేవుడైన యేసుక్రీస్తు. వర్షాకాలంలో కూడా ఉంటాడా? స్తోత్రం. ఈరోజు వర్షం వచ్చింది, ఈరోజు నీతో ఉండలేను బ్రదర్, సారీ, నేను పరలోకంలో ఉండిపోతాను, నీతో ఉండటానికి నాకు ఈ సమయం వాతావరణం కరెక్ట్గా లేదు అంటాడా? చెప్పండి. మరి మన జీవితాల్లో అనుకూలం కొరకే మనం వెతుకుతాం. ఎన్ని పరిస్థితులు ఏదైనా, చినుకులు కాదు కదా, వర్షం కాదు కదా, ఆ రోజు పెద్ద ప్రళయం లాంటి పరిస్థితులే వచ్చినా అన్నిటినీ దాటి రాగలిగినంతగా మన భక్తి పెరగాలి. చేతులెత్తి స్తోత్రం చెప్దామా?